హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. ప్రభుత్వం అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అందించింది, క్లారిటీ ఇచ్చింది. గత ప్రభుత్వం రైతు బంధుగా, మనకి ఈ ప్రభుత్వం రైతు భరోసాగా ఎప్పటి నుంచో మనమందరూ కూడా ఎదురు చూస్తున్నాం. దీనికి సంబంధించి ఈరోజు ఆదివారం అయినప్పటికీ ఈరోజు డబ్బులు పడతాయా, రేపు ఏ జిల్లాలో ముందుగా పడే అవకాశాలు అయితే ఉంది, రైతు భరోసా సంబంధించి కొత్త అప్డేట్స్ ఏమున్నాయి, రుణమాఫీ సంబంధించినటువంటి కీలక ఒక అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే అందించారనమాట అధికారులకు సంబంధించి. మొత్తం మీద అయితే పూర్తి స్థాయిలో వీడియోను ఇన్ఫర్మేషన్ అయితే ఎండ్ వరకు చూసి తెలుసుకోండి, స్పష్టత అయితే క్లారిటీ అయితే వస్తుందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పెద్ద శుభవార్త ప్రభుత్వం అయితే చెప్పింది. ఎట్టకేలకు ప్రభుత్వం ఇప్పటికే ఆలస్యమైందని దీనిపైన ఎట్టకేలకు స్పీడప్ చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారనమాట. రైతు భరోసా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి గత ప్రభుత్వం మనకు చూసుకున్నట్లయితే రైతు బంధు అయితే వేశారు. కానీ రైతు భరోసా అనేది మనకు ఒక్కసారి కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే దీనిపైన క్లారిటీ అప్డేట్ అయితే అందించారనమాట. సో ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అయితే పడతాయని, అందుకోసం ప్రభుత్వం ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా నిధులైతే ఆల్రెడీ సిద్ధం చేశాము. పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఆర్థిక శాఖ దగ్గర అయితే ఉన్నాయి. దీనికి తోడు అదనంగా ఇప్పటికే ప్రభుత్వం అయితే బాండ్ల రూపంలో మరో రెండు వేల కోట్ల రూపాయలను అయితే ఆర్బీఐ దగ్గర రూల్స్కు ఆ ప్రకారం అయితే ప్రభుత్వం అయితే ఆల్రెడీ సిద్ధం చేసిందనమాట. దీంతో ఎటువంటి సమస్య వచ్చినా కూడా ముందుగానే డబ్బులు అందరి ఖాతాలో వేయాలని చూస్తుంది. అయితే ఈసారి మనం అందరం అనుకున్నట్టు కాదండి, ఒకేసారి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అనుకున్నాం. కానీ ప్రభుత్వం ఇంత మొత్తం పెద్దంలో డబ్బులు అయితే విడుదలైతే చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. కాబట్టి ఈసారి ప్రతి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే వారి వారి ఖాతాలో అయితే ఈసారి కొన్ని కండిషన్లు కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం అయితే తీసుకుందనమాట. వీటిని రూల్స్ అండ్ రెగ్యులేషన్లు ఇప్పటికే తయారు చేస్తున్నారు. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నామని, దీంట్లో పిఎం కిసాన్ సంబంధించి ఏదైతే కొత్త కొత్త రూల్స్ అవి అప్డేట్ చేసి ఉన్నారో దాంతోపాటు ఆ రూల్స్ని ఇంప్లిమెంటేషన్గా తెలంగాణలో కూడా చేస్తామని, ఈసారి రైతులు నిజంగా ఎవరైతే సాగు చేస్తారో అది కూడా వానాకాలంలో పంట వేసి దున్నకాలు సాగు చేసిన వారిని మాత్రం పంట అనేది ఉండాలి, దున్నకాలు చేసినంత మాత్రం కాదు, వారినే సాగు చేసిన వారిగా పరిగణిస్తామని, ఇక పూర్తి స్థాయిలో ఇప్పటికే డిజిటల్ సర్వే కూడా కొనసాగుతుందని, రైతుల నుంచి ప్రజల నుంచి పూర్తి స్థాయిలో అందరి దగ్గర అభిప్రాయాలు సేకరించి ఫైల్ అయితే సిద్ధం సీఎం రేవంత్ టేబుల్ మీద అయితే ఉంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరెవరికి వేయాలి, ఎవరెవరికి వేయొద్దు అని చెప్పేసి ఆల్రెడీ లిస్ట్ అయితే ఫైనల్ చేసినట్లు అప్డేట్ అయితే అందించారనమాట. ఈసారి ఉన్నత అధికారులకు, ఐఏఎస్ ఉద్యోగులకు, అదేవిధంగా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అంటే ఏంటిది, రైతులకు సంబంధించి కాకుండా మిగతా మినహాయింపు చెరువులు, కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, వీటికైతే ఆ డబ్బులు అయితే రావని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎందుకంటే ప్రభుత్వం గతంలో ఎవరైనా కూడా పట్టా భూమి కలిగి ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అందరికీ డబ్బులు వేశారు. అసలు రైతా కాదా నిజంగా ఎవరు చూడకుండా. దీనివల్ల ఏమైందంటే ఒక ఊర్లో ఒక రైతుకు ఒక ఎకరం ఉంది, అది నిజంగా సాగు చేస్తున్నారు. అదే ఊర్లో ఇరవై నుంచి ముప్పై ఎకరాలు ఉన్న రైతు ఉన్నారు, నిజంగానే సాగు చేయడం లేదు. అంటే ఒక ఎకరం ఉన్న రైతు చూడండి, ఇరవై ఎకరాలు ఉన్న రైతుకు చూడండి ఎంత డబ్బులు వచ్చాయి. ఇదే కంపారిజన్ చేసుకున్నట్లయితే ఒక ఎకరం ఉన్న రైతుకు ఐదు వేల రూపాయలు అయితే గతంలో వచ్చాయి. వందల ఎకరాలు ఉన్నటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలకు ఐదు లక్షలు వచ్చాయి. అవి విలాసాలకు వాడుకున్నారు. ఇక్కడ ఒక చిన్న సన్నకారు రైతుకు మాత్రం ఐదు ఎకరాలు రావడం అయితే జరిగింది. దీనికి ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులను ఫస్ట్ ఆదుకోవాలి కానీ ఉన్నవారిని మరింత ధనికులుగా చేస్తున్నారనే ఆరోపణలు అయితే రావడం, దీంతో ఈ పథకానికి తప్పుదారి పట్టిందని చెప్పేసి మొత్తానికి అలాంటి మేము తప్పులు చేయమని ఈసారి కౌలు రైతులకు కూడా ఎవరైతే నిజంగా రైతుల నుంచి బాండ్ రూపంలో మీరు యజమాని నుంచి అది సబ్మిట్ అయితే చేయాలని, ఇక ఇప్పటికే పూర్తి స్థాయిలో కౌలు రైతులకు భూమి లేని రైతులకు కూడా మేము ఏదైతే పూర్తి స్థాయిలో అందరికీ చెప్తున్నారు ఏంటంటే పన్నెండు వేల రూపాయలు ఖాతాలు అయితే పడతాయి అన్నారు. ఈ రెండు పథకాలు మాత్రం ఇప్పట్లో మనకు ఆ దసరా కానుకకి అయితే రావు. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం దీనికి సంబంధించి వెబ్సైట్ కావచ్చు, అప్డేట్ కావచ్చు, ఏదైనా సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి ఇలాంటి ప్రకటన రాలేదు కాబట్టి మనకు రైతు భరోసా మాత్రం ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే మనకు విడుదలైతే చేస్తుంది అనమాట. ఎప్పటి నుంచి డబ్బులు అయితే పడతాయి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రోజు ఆదివారం కాబట్టి మనకు రేపటి నుంచి ఆ ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతులకు మొదటి దశ. తర్వాత రెండో దశలో వచ్చేసి ఆ పూర్తి స్థాయిలో ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు, అంటే ఏదైతే టెస్టింగ్ కోసం పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే ప్రతి ముప్పై మూడు జిల్లాల్లో పూర్తి స్థాయిలో ఒక పట్టణాన్ని, ఒక గ్రామాన్ని, ఒక రైతును ఇలా తీసుకొని కొంతమంది టెక్నికల్ ఇష్యూలో ఏదైతే రైతు బంధు గతంలో పడకుండా వెళ్ళిపోయా అటువంటి వాటిని సెలెక్ట్ చేసి ఇక నిజంగానే డబ్బులు పడ్డ వారికి కూడా సెలెక్ట్ చేస్తున్నారనమాట. సో వాళ్ళందరూ కూడా డబ్బులు అయితే పడతాయండి. మిగతా వారికి ఎప్పటి నుంచి జమ అవుతుందంటే ఇప్పటికే ఆల్రెడీ సెప్టెంబర్ అయితే ముగుస్తుంది కాబట్టి మనకు పూర్తి స్థాయిలో అక్టోబర్ పన్నెండు తారీఖు లోపే దసరా బతుకమ్మ కానుకగా రైతులందరి కళ్ళల్లో ఆనందం చూడాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే ముందుకొచ్చారనమాట. రైతు రుణమాఫీ సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా నాలుగో విడత డబ్బులు అయితే మేము ఈ నెలాఖరులోగా డబ్బులు పడతాయని, ఇందుకు సంబంధించి నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయని ఇవి ఆల్రెడీ ఆర్థిక శాఖ ఆమోదం కూడా తెలిపింది. పూర్తి స్థాయిలో డబ్బులు కూడా పడతాయని. సో మొత్తం మీద అయితే ఖాతాలు అయితే వస్తున్నాయని, డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఏమైనా టెక్నికల్ ఇష్యూలు ఉంటే వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి సార్ట్అవుట్ అయితే చేసుకోండి. మిగతా వారికి కూడా అందరికి కూడా స్పీడప్ అయితే పెంచమని చెప్పారు. ప్రభుత్వం చెప్తుంది ఏదంటే ఫ్యామిలీకి సంబంధించి ఏదైతే మహిళలను ప్రామాణికంగా తీసుకొని ఉన్నారో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ కర్ణాటక మహారాష్ట్రకు సంబంధించి అక్కడికి వెళ్ళి టెస్టింగ్ అయితే చేశారు. వాటి నుండి పూర్తి స్థాయిలో ప్రతి మహిళకు సంబంధించి ఆరు గ్యారెంటీల్లో ఏదైతే పథకం ఉందో అన్ని పథకాలు కలిసి మహిళకు యజమానిగా గుర్తింపించి ఆ పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఇప్పటికే ఒక ముప్పై నూట పంతొమ్మిది జిల్లాల్లో ప్ర ఒక గ్రామాన్ని, ఒక మండలాన్ని, ఒక కుటుంబాన్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ఇంటికి డోర్ టు డోర్ డెలివరీ అంటే పోయి అధికారులు సమాచారాన్ని అయితే సేకరిస్తున్నారు. టెక్నికల్ ఇష్యూలు రాకుండా ఒక కార్డు తీసుకుంటే అన్ని పథకాలు వర్తించే విధంగా వన్ రేషన్ ఒక స్టేట్ అనేటువంటి కార్డు లాగా, అంటే ఒక కార్డు ఒక స్టేట్ లాగా అని చెప్పేసి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. మరోటి ప్రభుత్వం అయితే మనకు దసరా కానుకగా రైతు రుణమాఫీ కాని వారికి రైతు రుణమాఫీ అవుతుందంటే అది ఇప్పటికే రెండు లక్షలు మూడు లక్షల వరకు అయితే ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున పెద్ద పండుగ అవుతుంది. మితి డబ్బులు కడితే సరిపోతుంది. ఆ రెండు లక్షలు వచ్చినట్టే చేతికి అది మాఫ్ అయితే, కాబట్టి మళ్ళీ కట్టిన అవసరం అయితే ఉండదు. కాబట్టి దాంతోపాటు ఎకరానికి పదిహేను వేలు వేసుకున్నా కానీ మొత్తానికైతే ఈసారి మనకు పిఎం కిసాన్ నిధులు కూడా విడుదలవుతున్నాయి కాబట్టి సో పెద్ద మొత్తంలో డబ్బులు అయితే ఈసారి రైతుల ఖాతాలో రానున్నాయి ఈ పథకాల ద్వారా. ఈ బతుకమ్మ చీరకు సంబంధించి కూడా ప్రభుత్వం చెప్తుంది అంటే గిఫ్ట్ రూపంలో ఇస్తాం, ఈసారి ఈ బతుకమ్మ చీరలు కూడా ఇవ్వం అనే విధంగా అయితే ప్రతిపాదన వచ్చినట్లు. ఇందుకు తగ్గట్టు సరి సమానంగా నగదును కూడా మహిళల ఖాతాలో బదిలీ చేయాలి, అది కూడా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు కూడా ఇవ్వాలని చూస్తుందట. ఒకవేళ సాధ్యమైతే అలా, లేదంటే చీరలు ఏదైతే గతంలో కొనసాగించిందో అదే విధంగా కొనసాగించాలని చూస్తున్నారు. దీన్ని ప్రధానంగా మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు కానీ ఇవ్వలేదు. కాస్త కూస్త కొంత డబ్బులు కూడా పెంచి ఇవ్వాలని కూడా ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు అప్డేట్ ఇచ్చారనమాట. సో మొత్తానికి తెలంగాణ రైతులకు సంబంధించి ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ అయితే అందించారు. ఈసారి వీళ్ళకు మాత్రం రైతు భరోసా రాదని చెప్పారు. ట్యాక్స్ పేయర్లు, ఉన్నతాధికారులకు, ఆ ఎంపీలు, ఎమ్మెల్యేలకు వీళ్ళకైతే డబ్బులు అయితే పడవని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పష్టమైతే చేశారనమాట. సాగులో ఉన్న ప్రతి భూమికి అది కూడా డిజిటల్ సర్వే చేసి ఎంత ఉంది శాటిలైట్ ద్వారా సర్వే చేసి ఆ మ్యాపింగ్ ఆధారంగానే డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం ఎట్టకేలకైతే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. డబ్బులు పడని వారు ఎవరు కూడా కంగారు పడొద్దు, ఎందుకంటే మనకు పండుగ లోపే డబ్బులు అయితే పడతాయి అనమాట. టార్గెట్ అయితే పెట్టుకుంది ఫిక్స్. ఇప్పటికే నిధులు కూడా పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. పడడమే ఆలస్యం, వచ్చిన వెంటనే మీ ఫోన్లోకి మెసేజ్ అయితే వస్తాయండి. ఇదండి లేటెస్ట్ అప్డేట్.